వీడియోలో మీకు హ్యాండ్స్ కటింగ్, అలాగే హ్యాండ్స్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, సంక పీసులు ఎంత పడతాయి ఏంటి, అసలు చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని ప్రకారంగా మనకు సంక పీసులు పడకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలా అంటే పడినా కూడా ఎంతైనా కట్ సంక పీసులు పడతాయి, అసలు చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలని అయితే మీకు ఈజీ మెథడ్లో అయితే మీకు చెప్తున్నాను. వీడియో కనుక చివరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ నుంచి మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇదే ఇదే మడతను ఇలాగే పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్తోనే ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే మనము ఈ నడుము లూజ్ అనే కాదు, మనం బ్యాక్ సైడ్ క్లాత్ ఎంతైతే తీసుకుంటామో చూడండి, ఇది క్లాత్ వచ్చేసి నేను పదకొండు పాయింట్ సిక్స్ అయితే తీసుకున్నాను, పదకొండు పాయింట్ సిక్స్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని మనకు సంక పీసులు పడ పడకుండా చూసుకున్న పడ చూసుకోవచ్చు అనమాట. సో చూడండి, నాకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు సంక పీసులు అయితే పడుతున్నాయి అనమాట. మనం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకుంటే చూడండి సంక పీసులు అయితే ఇంతగానే పడతాయి అనమాట. సో ఈ విధంగా చూసి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సంక పీసులు పడకుండా కుట్టుకోవాలంటే మీటర్ పీస్ తీసుకోండి. మీటర్ పీస్ తీసుకున్నప్పుడు మనకు సంక పీసులు పడకుండా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీటర్ పీస్, ఇది మీటర్ పీస్ అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ తీసుకుంటున్నా, సంక పీసులు పడకుండా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన సైడే ఇక్కడ క్లాత్ అనేది ఉంటుంది. ఈ క్లాత్ సైడే నేను ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. చెప్తున్నాను కదా, ఇప్పుడు బ్లౌజ్ పీస్లో ఈ బ్యాక్ పార్ట్ ఎంతైతే కట్ చేస్తామో దాంట్లో మనం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలి. మనం పదకొండు పాయింట్ సిక్స్ వచ్చింది, దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకుంటే పది పాయింట్ సిక్స్ దగ్గర మనకు ఇంతగానే ఉంటే మనకు సంక పీసులు ఏం పడవు. చాలామంది అంటుంటారు కదా, కటింగ్ చేసిన దా మీరు కటింగ్ చేసి కుడితే సంక పీసులు పడకుండా పర్ఫెక్ట్గా క్లాత్ బ్యాక్ పార్ట్ ఈ సంక రౌండ్కు కరెక్ట్గా సరిపోతుంది, లే మా మేము కట్ చేసుకుంటుంటే సరిపోవట్లేదు అనేసి కామెంట్ అయితే పెట్టారనమాట. సో అందుకోసం అయితే చెప్తున్నాను. ఎట్లా అంటే మా ఇప్పుడు నేను చే నేను చేసే పద్ధతి ఇదనమాట. ఈ బ్లౌజ్ పీస్లో నడుము లూజు ఎంతైతే వస్తుందో దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని చేతులకు ఇట్లా లూజ్ కోసం తీసుకుంటే సరిపోతుంది. సో ఓకేనా, ఈ విధంగా మార్కింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్లో ఇది వచ్చేసి నేను నెక్ చేతులు తిరిగి చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇది లైనింగ్ బ్లౌజు, సో అందుకోసము తిరిగి చేసుకుంటే ఇట్లాంటి అంచు వచ్చింది బ్లౌజ్కి. సో అందుకోసం బ్లౌజ్ అయితే తిరిగి చేసేసుకుంటాను. సో అందుకోసము ఒక కింద అర్ధ ఇంచు వదిలేసుకొని ఈ ఆల్తీ జాకెట్ ఎంతైతే ఉందో అంత నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. దీనికి కూడా ఒక అర్ధ ఇంచు అనేది కుట్ల కోసం అనేది తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఎంతైతే వచ్చిందో ఒకసారి చూడండి. నాకు మొత్తం వచ్చేసి సెవెన్కు ఒక గీత తక్కువ ఉంది. ఇదే మనం ఇక్కడ పది పాయింట్ సిక్స్ దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ అనేది మార్కింగ్ అనేది చూసుకోవాలి. ఇది ఎంతన్నా రానివ్వండి ఇటు సైడు, అంటే చాలా చిన్న హ్యాండ్స్ అయితే కనుక ఈ దీంట్లో సగం తీసుకోవాలి. ఇవి నార్మల్గా ఉన్నాయి కాబట్టి నాకు సెవెన్కు ఒక గీత తక్కువ వచ్చింది కాబట్టి దీంట్లో నేను మూడు ఇంచులు అనేది తీసేసి సెవెన్ పాయింట్ వన్ దగ్గర ఈ చివరన మనం మార్కింగ్ చేసుకున్న దాని చివరన మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ నుంచి ఒక వన్ ఇంచ్ మీద చక్కగా గీత గీసేసుకొని ఇప్పుడు ఈ లైను ఈ వన్ ఇంచ్ దాకా ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఎవరు బ్లౌజ్కైనా కానీ ఇంతే అండి. చాలా సింపుల్ వేలో మీకు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంత ఈజీ మెథడ్లో మీకు ఎవరు చెప్పిండరు. సో మీకు అర్థమైంది కదా ఎందుకు సంఖ పీసులు అనేవి మాకు పడకుండా పర్ఫెక్ట్గా వస్తున్నాయి మేము కట్ చేసిన దాని ప్రకారంగా అనేసి మీకు డౌట్ వస్తుంది కదా. సో అందుకోసం అయితే మీకు చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనము మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఇప్పుడు చూడండి హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉంది కదా ఈ టక్స్ దగ్గరికి ఈ విధంగా ఓపెన్ చేయకముందుకే టక్స్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు మనం నడుము లూజ్ ఎంత వచ్చింది అంటే ఈ సంక డౌన్ మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. ఈ కా పైన భుజం కానించి సైడ్ కుట్టు ఫిట్టింగ్ వరకు ఈ ఈ సైడ్ కానించి ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకుంటే మనకు ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. ఇది మనకు ఈడ పడాల కుట్టు, అంటే టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ పడాలన్నమాట. అందుకు ఇక్కడ ఒక టక్స్ అయితే పెడుతున్నాను. సో ఈ విధంగా ఇట్లా టక్స్ అనేది పెట్టేసిన తర్వాత ఇది ఓపెన్ చేసేసుకోండి. ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసేసుకుంటే ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ వన్ ఇంచెస్ మీద మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ కానించి ఈ స్ట్రచ్ వరకు మధ్యలో ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇట్లా ఇట్లా తగ్గి చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇది ఎందుకంటే లావు ఉన్న వాళ్ళకు కొంచెం లావు కట్ చేసుకుంటే సంఖ దగ్గర లూజ్ లూజ్గా ఉండకుండా ఉంటుందన్నమాట. సన్నగా ఉన్న వాళ్ళకు కొద్దిగా సన్న కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే నేను సంకలోతు అయితే తీసేసాను అనమాట. ఇది ఖచ్చితంగా తీసేసుకోవాలి సంకలోతు అనేది, లేదంటే మనకు సంఖ దగ్గర లూజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, బ్యాక్ పార్ట్తోనే ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో టక్స్లు ఎవరికి ఎలా వేసుకోవాలనేసి చాలా చిన్న ట్రిక్ అనేది ఉంది. ఆ చిన్న ట్రిక్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫస్ట్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకుందాము.
ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అయితే క్రాస్ పెట్టేసుకోవాలి, నార్మల్గా బ్లౌజ్ అయితే కనుక నార్మల్గా పెట్టేసుకోవాలంటే స్ట్రైట్ కట్ అయితే. సో ఇక్కడ వచ్చేసి నేను స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే నాకు అలతికిచ్చినది, కానీ వాళ్ళు క్రాస్ కట్ అయితే పెట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసి నేను క్రాస్ అయితే తీసుకుంటున్నాను క్లాత్, అంటే క్రాస్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా క్రాస్ అయితే పెట్టేస్తున్నాను. మనకు క్రాస్ ఎలాగైనా పెట్టేసుకోవచ్చు అండి, దాంట్లో తేడా ఏముండదు. ఏమంటే క్రాస్ ఒక్కటి బాగా నీట్గా కూర్చుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ అయితే ఉందన్నమాట. సో అందుకోసం వచ్చేసి ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది తీయకముందుకే చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకు సపరేట్గా జా నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే మడిచి కుడతాం కాబట్టి ఇంత వెంటనే మడత అయితే పెట్టేసేయాలన్నమాట. దీని కానుంచి ఈ చివరి కానుంచి ఒక మూడు ఇంచుల దగ్గర ఒక టక్స్, మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసేయండి. మూడు ఇంచులు అయితే సరిపోతుంది. వీళ్ళు కొంచెం హెవీ సైజు కాబట్టి మూడు ఇంచులు అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి కింద నుంచి ఒక రెండు ఇంచులు అయితే వదిలేసేయండి. మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇవి మనం క్రాస్ పట్టి అయితే కుట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో జాకెట్ పొడవు ఎంత వచ్చింది, మనకు పదహైదున్నర వచ్చింది. జాకెట్ పొడవు పదహైదున్నర వచ్చినప్పుడు మనము ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని, నేను ఎప్పుడైనా చెప్తూ ఉంటాను కదా బ్యాక్ పార్ట్లో పొడవు బట్టేసి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవచ్చని. కానీ ఇంత జాకెట్ పొడవు ఎక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మామూలుగా అయితే కనుక ఒక వన్ ఇంచ్ తగ్గిమని చెప్తా. కానీ ఈ ఈ జాకెట్కి మాత్రము నేను మామూలుగా వన్ ఇంచ్ తగ్గించుకుంటే మనకి ఎంత వస్తుంది, పద్నాలుగున్నర వస్తుంది. కానీ నేను ఇట్లా పొడవు వచ్చినప్పుడు ఒక రెండు ఇంచులను తగ్గించేసుకోవాలా, ఓకేనా. ఒక వన్ ఇంచ్ తగ్గించుకోకుండా రెండు ఇంచులనే తగ్గించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు పదహైదున్నర బ్యాక్ పార్ట్ వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి పదమూడున్నర అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. మరి పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగైనా ఓకే, ఇవి హెవీ సైజ్ వాళ్ళకైతే ఇంకా పద్నాలుగు అయినా ఓకే అవుతుంది. కానీ ఇప్పుడు మనకు పదహైదున్నర ఉంది బ్యాక్ పార్ట్ పొడవు, మనం పద్నాలుగున్నర తీసుకున్నాం అనుకోండి వాళ్ళకి మరీ ఇంకా కిందికి అయిపోతుంది అనమాట. సో అందుకు ఫిట్టింగ్ అయితే సరిగా ఉండదు. సో ఇక్కడ వచ్చేసి మనం పద్నాలుగు లేదా పదమూడు పదమూడున్నర అయినా తీసుకోవచ్చు. సో వీళ్ళు కొంచెం హెవీ చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను పద్నా పద్నాలుగు అయితే తీస్తున్నాను, ఒక ఒకటిన్నర అయితే తీసుకున్నాను అనమాట. ఇది వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ప్రకారం కూడా, ఒకవేళ ఆల్తీ బ్లౌజ్ కూడా ఇచ్చినారనుకోండి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయినా చూసుకోవచ్చు. ఒకసారి అయితే నేను ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఒకసారి చెక్ చేస్తున్నా. నార్మల్గా అయితే కనుక బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఉంటుందో, బ్యాక్ పార్ట్ పొడవు ఎంతైతే ఉంటుందో దాంట్లో వన్ ఇంచ్ అని తగ్గించుకొని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మనకి ఇట్లా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే చూడండి ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే నేను మార్కింగ్ వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గరికి అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. మరీ కిందికి రాదు, మరీ పైకి అనేది రాదనమాట. వాళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ ఏ విధంగా కొలుచుకోవాలనేది అయితే చెప్తాను. మనం ఇక్కడ నెక్ మా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన ఇక్కడ కుట్టుకా నుంచి ఈ విధంగా ఒక పావించు వెనుక కుట్ల కోసం వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఈ కుట్టుకా నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి సైడ్ పైన భుజం పైన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు కానించి ఈ లైన్కు స్ట్రైట్గా ఈ ఉక్సుల పట్టి అనేది ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకు ఆటోమేటిక్గా నెక్ ఎంత అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ఇక్కడ చూడండి, నాకు వచ్చేసి నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనము కొంచెం పైకి ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంకొకసారి చెక్ చేసుకోండి, మనం పెట్టినది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి అయితే ఒకసారి చూసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందండి, సరిపోతుంది మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా. సో ఇప్పుడు వచ్చేసి సంకలోతు అనేది తీసుకోవాలి. సంకలోతు తీసుకోవడం కోసము ఒక బాక్స్ షేప్లో ఈ విధంగా సంకల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ బాక్స్ షేప్లో మాత్రమే మనం సంకలోతు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనకు అర్ధ ఇంచు అయితే సరిపోతుంది సంకలోతు తీసేయడము. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నాను అండి. ఇప్పుడు ఏ ఏ బ్లౌజ్కి ఎంత టక్స్లోనే పెట్టుకోవాలని చెప్తాను. మనకు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకోవాల్సి ఉంటుంది కదా, ఆ డాట్స్ అనేది ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలనేది మీకు ఈజీ మెథడ్లో అయితే చెప్తాను, ఒకసారి చూడండి. చాలా ఈజీ మెథడ్ అండి, ఇంతవరకు ఎవరు కూడా చెప్తున్నారు ఈ ట్రిక్ అనేది. సో ఒకసారి చూడండి, ఇక్కడ వచ్చేసి మనము ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు అని ఇట్లా క్రాస్ కట్ చేసినాం అనుకోండి, మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇట్లా కటింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. చాలా ఈజీ ట్రిక్ అండి ఇది, ఇంతవరకు ఎవరైతే చెప్పిండారు. సో నా ఛానల్లో వీడియో చూసారనుకోండి, నేను తప్ప ఎవరు చెప్పిండారు. సో ఇక్కడ వచ్చేసి నాకు ట్వెల్వ్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఈ ట్వెల్వ్ ఇంచెస్లో నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఈ ట్వెల్వ్ ఇంచెస్ను ఇట్లా నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంత మనకు డాట్స్ కుట్టు పడాలనేసి అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నాకు ఇట్లా నాలుగు మడతలు వేసుకుంటే ఇక్కడ దాకా అయితే వచ్చింది.
సో దీన్ని ఇక్కడ చూసుకోవాలి. మూడు ఇంచులు అయితే వచ్చిందనమాట నాకు. ఇదే మూడు ఇంచుల్ని ఈ కింది నుంచి ఇట్లా క్రాస్ ఉంటుంది కదా, క్రాస్ పట్టి మనకు ఈ కింది నుంచి ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకోండి. ఈ మూడు ఇంచుల దగ్గర ఒక టక్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు డాట్ ఇది అనేది కుట్టు, మెయిన్ కుట్టు అనేది ఇక్కడ పడుతుంది, ఇక్కడ కుట్టు అనేది పడాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మనకు రెండు ఇంకా ఎంతలా పెట్టుకోవాలనేది అర్థం అవ్వాలి కదా. సో వాళ్ళకు వచ్చేసి ఇట్లా ఫ్రంట్ పార్ట్లో కింది నుంచి ఈ విధంగా మూడు భాగాలుగా చేసుకోవాలి. ఇలా మూడు భాగాలు చేసుకోవాలి. ఇది కూడా సమానంగా పెట్టుకోవాలండి, లేదంటే మనకు ఎక్కువ తక్కువలు అనేవి వచ్చేస్తాయి. చూడండి, ఇట్లా మూడు భాగాలుగా ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఒక్క భాగం అనేది తీసేసేయండి. ఒక భాగం అనేది తీసేసి రెండు భాగాలు కలిపేసి ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలా టక్స్ అనేది ఇచ్చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఇలా టక్స్ అనేది ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడ మూడు ఇంచుల దగ్గర ఒక లైన్ మీకు గుర్తుంది కదా, ఈ మూడు ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడికి ఇక్కడికి ఎంత గ్యాప్ ఉంది చూసుకోవాలి. వన్ పాయింట్ వన్ గీత అయితే గ్యాప్ ఉంది. సో ఈ వన్ పాయింట్ వన్ గీత అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకుంటే మనకు డాట్స్ ఎంత పడాలనేది అర్థమవుతుంది అనమాట. ఎవరు బ్లౌజ్కి ఎంత అనేది అర్థమవుతుంది. సో ఈ డాట్ పొడవు వచ్చేసి మనము ఇక్కడ నుంచి ఒక రెండున్నర, అలాగే ఇక్కడ నుంచి ఒక రెండున్నర రెండున్నర ఇక్కడ నుంచి అయితే ఇంకా మనం అందాజుగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా అయితే మనము డాట్స్ అనేది ఇచ్చుకుంటాము. అంటే పొయ్యిగుళ్ళ ఆకారంలో రావాలన్న డాట్స్ అన్నమాట. సో ఈ విధంగా వచ్చిందనుకో మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా మన వీడియోస్ అయితే పోస్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? పట్టి కూడా చూపిస్తా చూడండి. క్రాస్ పట్టి వచ్చేసి ఒక సైడు ఉక్సుల పట్టి కాజా పట్టి జాయింటింగ్ అప్పుడు అటు సైడు నాలుగు ఇంచులు. ఇది మనం జాకెట్ పొడవు ఎంత తీసుకున్నాము, పదకొండు పాయింట్ సిక్స్ తీసుకున్నాం కదా. అక్కడ ఇక్కడ వచ్చేసరికి చివర వచ్చేసరికి మూడు ఇంచులు. ఇక్కడ నుంచి ఇక్కడ మనం మూడు ఇంచుల దగ్గర టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గరికి ఒక మూడు ఇంచుల దగ్గర ఇట్లా తీసేసుకొని ఇటు సైడు ఒక రెండున్నర. ఇప్పుడు ఈ మూడు ఇంచులు ఈ రెండు ఇంచులు ఇట్లా కలిపేసుకుంటే మనకు క్రాస్ పట్టి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాం. క్రాస్ పట్టి కూడా ఈజీ మెథడ్లో కటింగ్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా క్రాస్ పట్టి అయితే కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు ఉక్సుల పట్టి కజ్జ పట్టి సైడ్ రావాలి కాబట్టి ఒక టక్స్ అయితే ఇచ్చేసాను. సో ఇంక ఇది వచ్చేసి మనకు మెడ పీసులోకి అయితే వాడుకుంటాం. మనకు సంఖ పీసులు ఏం పడవండి, మన సంఖ పీసులు పడకుండానే కటింగ్ అయితే చేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుంటాను. యాజ్ it ఈస్గా ఇది పెట్టేసి బ్లౌజ్ పీస్ మీద ఒక అర్ధ ఇంచు చుట్టూరు ఎక్కువ ఉండేలా చూసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. Okay friends, thank you.